Team India champions trophy ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒకటే గోల, ఇండియా అడ్వాంటేజ్ తీసుకుంటుంది అని. కేవలం దుబాయ్లో ఒకే పిచ్ మీద ఆడుతూ champions trophy మనం గెలుచుకున్నాం అనేది ప్రధాన ఆరోపణ. ఇది ఏ ఫ్యాన్సో చేయడం లేదు, భారత్ మీద ఓడిపోయిన జట్ల మాజీ ఆటగాళ్ళు, విదేశీ మీడియా సంస్థలు, ఆఖరికి మన ప్లేయర్లు కూడా టీమిండియా పొందిన ఈ అడ్వాంటేజ్ పైనే మాట్లాడుతున్నారు. అసలు ఇష్యూ ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీని host చేసింది పాకిస్తాన్. కానీ భద్రతా కారణాల రీత్యా పాకిస్తాన్లో పర్యటనకు మన ఆటగాళ్లకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి లభించలేదు. ఫలితంగా ఐసీసీ చైర్మన్గా ఉన్న జైషా ఓ ప్రతిపాదనను మిగిలిన దేశాల బోర్డుల ముందు ఉంచారు. భారత్ దుబాయ్లో తమ మ్యాచ్లు ఆడుతుంది, మిగిలిన జట్లు పాకిస్తాన్లో మ్యాచ్లు ఆడతాయి. భారత్ మ్యాచ్ ఉన్నవాళ్ళు దుబాయ్కి వచ్చి వెళ్తూ ఉంటారు. దీనికి అన్ని దేశాల క్రికెట్ బోర్డ్స్ అంగీకరించాయి. ముందుగా అనుకున్నట్లుగానే భారత ఆటగాళ్లు దుబాయ్లో దిగారు. అక్కడే తమ మ్యాచ్లన్నీ ఆడారు. ఫైనల్లో భారత్ ఉంటే ఫైనల్ కూడా దుబాయ్లోనే జరగాలనేది ముందే డిసైడ్ చేసుకున్న రూల్. బాగా ఆడారు కాబట్టి టీమిండియా ఫైనల్కి చేరుకుంది. ఫైనల్ కూడా దుబాయ్లోనే జరిగింది, టీమిండియా గెలిచింది. ఇక్కడ ఇష్యూ ఎక్కడొచ్చింది అంటే టీమిండియాకు ట్రావెల్ బర్డెన్ లేకపోవడంతో దుబాయ్ కండిషన్స్ని మనం బెటర్గా అర్థం చేసుకున్నాం. మిగిలిన దేశాల వాళ్ళు అక్కడ పాకిస్తాన్లోనే లాహోర్, రావల్పిండి, కరాచీ అంటూ తిరుగుతూ భారత్తో మ్యాచ్ ఉంటే దుబాయ్కి వచ్చి మ్యాచ్ ఆడి అలసిపోయారు. ఫలితంగా పిచ్ కండిషన్స్ను అంత త్వరగా అడాప్ట్ కాలేకపోయారు అని భారత్ ఆ అడ్వాంటేజ్ను తమకు అనుకూలంగా మార్చుకుని దుబాయ్ స్పిన్ పిచ్ల మీద నలుగురు స్పిన్నర్లను తెచ్చుకుని అన్ని మ్యాచ్లు గెలిచింది, champions trophy కైవసం చేసుకుంది అని ఒకటే ఏడుపు. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. నెంబర్ వన్, ట్రావెల్ చేయాల్సిన పని లేకపోవడం టీమిండియాకు నిజంగానే సానుకూలత. కానీ నిజంగా ట్రావెలింగ్ మాత్రమే క్రైటీరియా అయితే మిగిలిన మ్యాచ్ల్లో మిగిలిన జట్లు ఏం గెలవలేదా? అంటే పాకిస్తాన్లో కూడా మ్యాచ్లు జరిగాయి కదా, మూడు చోట్ల అని చెప్పుకున్నాం కదా, కరాచీ, రావల్పిండి, లాహోర్ అని. డిస్టెన్స్లు చూడండి ఒకసారి. కరాచీ నుంచి రావల్పిండికి మధ్య దూరం పదమూడు వందల తొంభై ఏడు కిలోమీటర్లు, లాహోర్ నుంచి కరాచీ మధ్య దూరం పన్నెండు వందల కిలోమీటర్లు. మరి కరాచీ నుంచి దుబాయ్కి దూరం ఎంతో తెలుసా? పదకొండు వందల ఎనభై కిలోమీటర్లు. ఫ్లైట్ జర్నీ కూడా రెండు గంటల ఇరవై నిమిషాలు. మరి జర్నీ చేసి వచ్చిన జట్లలో గెలిచినవి ఉన్నాయి, ఓడిపోయినవి ఉన్నాయి కదా. పాకిస్తాన్లో మ్యాచ్లకు మరి ఈ క్రైటీరియా పనిచేయలేదా డిస్టెన్స్ చూసుకుంటే? నెంబర్ టూ, సౌరవ్ గంగూలీ ఇంకో మాట అన్నాడు. ఆయన సర్కాస్టిక్గానే చెప్పినా అది నిజమే కదా, ఒకసారి ఆలోచించండి. పాకిస్తాన్లో ఆడిన ఎన్ని మ్యాచుల్లో మూడు వందలకు పైగా స్కోర్లు నమోదయ్యాయి? దుబాయ్లో మనం ఆడిన ఎన్ని మ్యాచుల్లో మూడు వందల పైగా స్కోర్లు నమోదయ్యాయి? పాకిస్తాన్లో ఉండే ఫ్లాట్ పిచ్ల మీద భారీ సెంచరీలు బాదుకున్నారు మిగతా టీములోని ఆటగాళ్ళు. రచిన్ రవీంద్రనే ఉదాహరణ. పాకిస్తాన్లో రెండు మ్యాచ్లు ఆడితే రచిన్ రెండు మ్యాచ్ల్లోనూ రెండు సెంచరీలు బాదాడు. అదే రచిన్ రవీంద్ర దుబాయ్లో భారత్ మీద ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఫెయిల్ అయ్యాడు. రీజన్, పాకిస్తాన్లోని ఫ్లాట్ పిచ్లు భారీ స్కోర్లకు స్వర్గధామాలు. సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా మీద న్యూజిలాండ్ ముందు బ్యాటింగ్ చేసి ఏకంగా మూడు వందల అరవై పరుగులు చేసింది. సౌత్ ఆఫ్రికా ఓడిపోయినా వాళ్ళు కూడా మూడు వందల పన్నెండు పరుగులు కొట్టారు. మరి భారత్ ఆడిన మ్యాచ్లన్నీ రెండు వందల నలభై, రెండు వందల యాభై, రెండు వందల అరవై పరుగులే కదా. అది కూడా ప్రత్యర్థి స్పిన్నర్లను ఓర్పుగా ఆడుకుంటూ చివరి వరకు తీసుకొచ్చి గెలిచిన మ్యాచ్లే అన్నీ. మరి పాకిస్తాన్లో ఆడి భారీ స్కోర్లు కొట్టుకున్న వాళ్ళంతా అక్కడి ఫ్లాట్ పిచ్ల నుంచి అడ్వాంటేజ్ తీసుకున్నారు కదా. టీమిండియా అన్ని మ్యాచ్లు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడి డిసడ్వాంటేజ్ అవ్వలేదా మరి? మనోళ్లలో పాక్ మీద కోహ్లీ తప్ప మిగిలిన వాళ్ళు పెద్దగా సెంచరీలు బాధింది లేరు కదా. అదంతా మన ప్లేయర్లకి మైనస్సే కదా అని గంగూలీ చెబుతున్నాడు. అన్నిటికంటే పెద్ద విషయం ఏంటంటే దుబాయ్ టీమిండియా కూడా హోమ్ గ్రౌండ్ కాదు. పైగా పాకిస్తాన్ ఎక్కువ మ్యాచ్లు అక్కడ ఆడింది. కానీ పాకిస్తాన్ కూడా ఇండియా మీద ఓడిపోయింది కదా. భద్రతా కారణాలతో భారత్ మ్యాచ్లు ఆడుతుంది అంటే ఈ దేశాల బోర్డులన్నీ ముందే ఒప్పుకున్నాయి. ఇప్పుడు భారత్ మ్యాచ్లు ఆడిన తర్వాత ఎందుకు రాద్ధాంతం చేస్తున్నాయి? ఫాక్స్ న్యూస్ లాంటి ఆస్ట్రేలియా ఛానళ్లు ఇండియాకు అడ్వాంటేజ్ ఇచ్చే ఈ నిర్ణయానికి ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు అనుమతిస్తే అప్పుడు ఎందుకు వార్తలతో ఇలా విషయం వెళ్ళగక్కలేదు? ఇప్పుడు ఎందుకు హడావిడి చేస్తున్నారు? ఇంకో విషయం, రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ ఇండియాలోనే జరిగింది. మనోళ్లకు మనకు కావాల్సిన పిచ్చులు తయారు చేసుకుని కప్పు పట్టుకు వెళ్ళిపోలేదు కదా. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ భారత్తే గెలుచుకుంది. కానీ ఎన్ని గ్రౌండ్స్లో ఆడినా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు టీమిండియా. ఇప్పుడు అంతే, భారత్ బాగా ఆడిందని ఒప్పుకోవడానికి మనసు రాక పిచ్ మీద పిచ్చి పిచ్చి జోకులు వేసుకుంటూ మనోళ్ళు ఏదో అడ్వాంటేజ్ తీసేసుకున్నారని అందుకే కప్ కొట్టేశారని ఆడవడం is equal to రెండు వేల మూడు వరల్డ్ కప్ ఫైనల్ గుర్తుండి ఉంటుంది మీకు. అరే పాంటింగ్ గాడు బ్యాట్లో స్ప్రింగులు పెట్టుకుని ఆడాడంట్రా, అందుకే ఆస్ట్రేలియా వాళ్ళు వరల్డ్ కప్ గెలిచేశారా అని చిన్నప్పుడు చెప్పుకునేవాళ్ళం కదా. అలాంటి పిల్లతనమే ఇది కూడా.